ఎసిక breakingnews చూస్తున్నాం. తెలంగాణలో తొలి విడత పంచాయతీ ఎన్నికలకు నేడు నోటిఫికేషన్ విడుదల కానుంది. దీంతో తెలంగాణ పల్లెల్లో ప్రజాస్వామ్య ఎన్నికల సందడి మొదలైంది. గ్రామ పంచాయతీ ఎన్నికల ప్రక్రియ అధికారికంగా ప్రారంభం కావడంతో రాష్ట్రం మొత్తం ఎన్నికల వాతావరణంలోకి ప్రవేశించింది. జిల్లాల వారీగా ఎన్నికల యంత్రాంగం ఇప్పటికే సిద్ధమయ్యాయి. ఇక తొలి దశకు సంబంధించిన నోటిఫికేషన్లు ఇవాళ విడుదల కానున్నాయి. సర్పంచ్, వార్డు సభ్యుల నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ నేటితో ప్రారంభమవుతుంది. ముప్పైన నామినేషన్ల పరిశీలన, అదే రోజు సాయంత్రం బరిలో నిలిచిన అభ్యర్థులతో కూడిన తుది జాబితాను ప్రకటించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా వేలాది గ్రామాల్లో ప్రజలు తమ స్థానిక నాయకులను ఎన్నుకునేందుకు మరోసారి సిద్ధమవుతున్నారు. మొదటి విడతలోనే నూట ఎనభై తొమ్మిది మండలాల్లో నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు సర్పంచ్ స్థానాలు, దాదాపు ముప్పై ఏడు వేల వార్డులకు సంబంధించి ఎన్నికలు జరగనున్నాయి. పలుచోట్ల అభ్యర్థుల ఎంపికపై గ్రామ పెద్దలతో చర్చలు సాగుతుండగా మరికొన్ని పంచాయతీల్లో ఇప్పటికే ఒప్పందాలు కుదిరినట్లుగా తెలుస్తోంది. ఇక నామినేషన్ల స్వీకరణ నుంచి తుది జాబితా విడుదల వరకు మొత్తం ప్రక్రియను అత్యంత జాగ్రత్తగా చేపట్టేందుకు కలెక్టర్లు, ఎస్పీలు, కమిషనర్లు సమావేశాల్లో మార్గదర్శకాలు అందుకున్నారు. పోలింగ్ సిబ్బంది శిక్షణ నుంచి భద్రతా ఏర్పాట్ల వరకు ప్రతిదీ ముందుగా ప్లాన్ చేశారు. ఓటర్ల సౌలభ్యం కోసం తొలి విడతకు సంబంధించిన గ్రామాల్లో ఫోటోతో కూడిన ఓటర్ల జాబితాలు సైతం ప్రదర్శించనున్నారు. పంచాయతీ ఎన్నికలు మూడు విడతల్లో పూర్తి కానున్నాయి. మొదటి విడత పోలింగ్ డిసెంబర్ పదకొండున జరుగుతుంది. ఉదయం నుంచే ఓటింగ్ ప్రారంభమవుతుంది. మధ్యాహ్నం తర్వాత లెక్కింపు చేపట్టి అదే రోజు ఫలితాలు ప్రకటిస్తారు. ఫలితాల అనంతరం ఉప సర్పంచ్ ఎన్నిక కూడా అదే రోజు పూర్తి చేయనున్నారు.